సో ఎన్నో కష్టాల తర్వాత మేము దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. చాలా కష్టంగా అయితే ఉన్నింది. ఇది present situation, the end of October 24 views ఇవన్నీ. వీళ్ళు నడుచుకొని వెళ్తే మాత్రం ఖచ్చితంగా
कैंप चाहिए भाई मंदिर के पास? कैंप चाहिए मंदिर के पास?
टेंट कितना का एक?
कितने लोग हैं?
5 लोग।
300 रुपये पर हेड है, हीटर सहित।
300 हीटर है किधर है?
हीटर है, डबल रजाई, मंदिर से 300 मीटर पहले चाहिए।
चलो। अच्छा।
हीटर भी है, डबल रजाई भी है, स्लीपिंग बैग।
నమస్తే అండి అందరికీ. ఈ వీడియో పార్ట్ 4 అండి. ఇంతకుముందు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 వీడియో ఆల్రెడీ చేస్తున్నాను, ఒకసారి అది చూడండి. మనం కేదార్‌నాథ్ బద్రీనాథ్ ట్రిప్ అయితే వేస్తున్నాము. సో ఆ వీడియో చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే అర్థమవుతుంది. డే 1 నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి డే 5 అనమాట. ఇప్పుడు మనం కేదార్నాథ్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి హెలికాప్టర్ బేస్ అయితే దాని దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి టెంట్లు అయితే తీసుకోవాలి. ఇలా మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తుంటే మనం దారి మధ్యలో అయితే మనకి చాలా మంది అయితే కనిపిస్తారు. టెంట్లు కావాలా, టెంట్లు కావాలని అడుగుతూ ఉంటారు. సో మనం గుడి దగ్గర టెంట్లు తీసుకోవడం బెటర్ అండి. ఒక 500 మీటర్స్లో కొంచెం కాస్ట్లీ అయితే ఉంటుంది గుడి దగ్గర అయితే. ఇంకా మనం దూరం పెరిగే కొద్దీ కాస్ట్ అయితే తగ్గుతూ ఉంటుంది. టెంట్లు కావాలా, రూములు కావాలా ఫస్ట్ ఫిక్స్ అయిపోండి. రూములు కావాలంటే మీరు బుకింగ్ అయితే చేసుకోవాలి ఆన్లైన్లో. అది గవర్నమెంట్ది. ఒక పర్ పర్సన్ 600, 700 అయితే పడుతుంది. సో అది ఎలా బుక్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. బస్ బుకింగ్స్ కానీ, ఈ హోటల్స్ బుకింగ్స్ కానీ ఇవన్నీ నేను ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియోలో మనం టెంట్ అయితే తీసుకుంటున్నాము. ఆ రూమ్స్ అయితే ఖాళీ అయితే దొరకలేదు, అందుకని మేము టెంట్లు తీసుకోవడానికి ఓకే చెప్పాము. ఇప్పుడు 5 మంది కలిసి ఒక 1500 అయితే ఛార్జ్ చేస్తున్నాడు 5 మెంబర్స్కి. సో ఇప్పుడు ఆ టెంట్ దగ్గరకే మనం వెళ్తున్నాము.
రాత్రి అయిపోద్ది. వీడు అమ్మాయి అబ్బాయా?
ఇది కేదార్‌నాథ్ ఎంట్రీ ద్వారం అన్నమాట.
ఇదే కేదార్నాథ్.
ఇక్కడ ఫస్ట్ లో అయితే మనకి టికెట్లు అయితే ఇచ్చేవాళ్ళు దర్శనానికి, ఇప్పుడు అలాంటిది ఏం లేదు.
ఇక్కడితో వీడియో అయితే ఆపేద్దాం.
सामने हेलीपैड है ना जो, वहाँ नहीं जाना है, उधर की साइड ना। ये इधर राइट साइड में हल्का सा रास्ता जा रहा सीधे 300।
సో ఇక్కడ అతను ఎలా వివరిస్తూ ఉన్నాడు, మనం అతను అడిగినా కూడా చెప్తాడు గుడి దగ్గరికి ఎలా వెళ్ళాలనేది. ఇలా స్ట్రైట్ గా వెళ్ళండి, అలా హెలికాప్టర్ ప్యాడ్ దగ్గర కాకుండా అలా స్ట్రైట్ గా వెళ్ళండి, మీ గుడి దగ్గర అయితే వచ్చేస్తే ఒక 500 మీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. ఇవే టెంట్స్ ఇలాగే ఉంటుంది. రెండు టెంట్లు వచ్చేసి మాకు 1500 అయితే పడింది. ఒక దాంట్లో ముగ్గురు ఉంటారు, ఒక దాంట్లో ఇద్దరు అయితే ఉంటారు. మనకి హాట్ వాటర్ కూడా ఇస్తా అని చెప్పాడు, కానీ అతను ఇవ్వలేదు. మనకు ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఒక పర్సన్ది, దాని ఫోటో తీసుకుని అతను మనకి ఆ టెంట్లు అయితే ఇస్తాడు. టెంట్లో వచ్చేసి ఒక బల్బు ఉంటుంది, ఒక ప్లగ్ బాక్స్ అయితే ఉంటుంది, ఇద్దరు పెట్టుకునే దానికి, ఇద్దరు ముగ్గురు పెట్టుకునే దానికి. ఇవే ఆ టెంట్స్.
और एक ఏ
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అయితే అవుతుంది. విపరీతమైన చలి అయితే ఉంది, -0 డిగ్రీ అయితే ఉంది చలి ఇక్కడ. సో నైట్ అయ్యే కొద్దిగా -7 దాకా కూడా వెళ్ళిపోద్ది. మనం ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎంత ఫాస్ట్గా చేస్తే అంత త్వరగా అయితే వచ్చేస్తాము.
ఓ
లేట్గా అయ్యిందనుకో మనం అదే చలిలో మనం ఇంకా ఫేస్ చేయాల్సి ఉంటుంది కష్టం.
ఏంట్రా అన్నాడు ఎదవా.
సో అందుకు ఫాస్ట్గా అయితే వచ్చేయాల.
సరే ఇక్కడతో ఆపేస్తా.
నేను 4 గంటలకైతే వచ్చేసాను ఈవినింగ్. వాళ్ళు వచ్చే లోపల మా ఫ్రెండ్స్ 7 అయితే అయ్యింది. సో వాళ్ళు వచ్చేటప్పుడు వర్షాలు కూడా పడ్డాయంట మధ్యలో. సో అది నాకైతే తేడా అనిపించలేదు. సో అలాగే ఉంటుంది ఇక్కడ వెదర్ చేంజ్ ఒక దగ్గర వేరేగా ఉంటుంది, ఇంకో దగ్గర వేరేగా ఉంటుంది. సో మీరు గుడి దగ్గర రీచ్ అయిపోయిన తర్వాత టెంట్లు అయితే తీసుకోండి. టెంట్లు తీసుకున్న తర్వాత మీరు ఈవినింగ్ 6:30కి హారతి అయితే ఇస్తారు. ఆ హారతి అయితే చూసుకోండి, చాలా బాగుంటుంది. సో దాని తర్వాత నిద్రపోయి ఉదయాన్నే మనకి 6:30కి అయితే గుడి అయితే ఓపెన్ చేస్తారు, హారతి అయితే ఇస్తారు. సో మీరు దర్శనానికి ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది. 4 గంటలకు 5 గంటలకు వెళ్ళి క్యూలో ఉంటే అంత ఫాస్ట్గా అయితే మీ దర్శనం అయిపోద్ది. మీరు లేట్ చేస్తే మాత్రం అది చాలా లేట్ అయితే అవుద్ది. మేము 5 గంటలకు వెళ్తే మాకు దర్శనం అయ్యే లోపల 10, 10:30 అయితే అయ్యింది. సో అంత లేట్ అయితే ఉంటుంది. క్యూలో మినిమం ఒక 5 గంటలు అయితే నిలబడాల్సి వస్తుంది. సో మీరు 3 గంటలు 4 గంటలకు వెళ్ళి క్యూలో నిలబడితే మీకు అది చాలా బెటర్ అయితే అవుద్ది, చాలా ఫాస్ట్గా దర్శనం అయితే అయిపోద్ది.
అదే కాకుండా మీకు స్పర్శ దర్శనం ఉంటుంది. అట్ the same time అక్కడ జనాలు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. వన్స్ హెలికాప్టర్ అనేది స్టార్ట్ అయ్యింది అనుకోండి, మీకు దర్శనం లేట్ అవుతుంది. ఎందుకంటే విఐపీస్ వస్తారు కాబట్టి వాళ్ళకి సపరేట్ ఎగ్జిట్ డోర్ నుంచి వాళ్ళని పంపిస్తారు. సో మీరు మామూలుగా వెళ్ళినా కూడా చాలా లేట్ అయితే అవుద్ది. సో అందుకని చెప్తున్నాను, 3 గంటలు 4 గంటలకి వెళ్ళి క్యూలో నిలబడితే చాలా బెటర్. సో ఆ దారిలో చాలా మంది వెళ్తుంటారు గుడి దగ్గరికి. సో మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళొచ్చు. లేక అక్కడ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని అడిగినా కూడా మీకు ఆ అడ్రస్ ఎలా వెళ్ళాలో కూడా వాళ్ళు చెప్తారు. కొంచెం టర్నింగ్ అయితే ఉంటుంది అలా అలా. సో మీరు వన్స్ గుడి దగ్గరికి వెళ్ళి మ్యాప్ పెట్టుకున్నా కూడా ఈజీ, మీకు ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో అక్కడ మనకి గుడి లోపల స్పర్శ దర్శనానికి పంపించేటప్పుడు ఉదయాన్నే పంపిస్తారు. గుడి లోపల స్పర్శ దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలా ఇరుకైతే ఉంటుంది. లేడీస్ని అవాయిడ్ చేయడం బెటర్, ఎందుకంటే అంత ఇరుకైతే ఉంటుంది. మాకే చాలా కష్టంగా అనిపించింది. సో వెళ్ళొచ్చు, కానీ కాకపోతే చాలా ఇరుకైతే ఉంటుంది. శాండ్విచ్ అయితే అయిపోతారు మధ్యలో, అంత ఇరుకైతే ఉంటుంది. అక్కడ ఎగ్జిట్ డోర్ నుంచి వాళ్ళని పంపిస్తూ ఉంటారు. కొంతమంది డబ్బులు తీసుకొని ఒక టైప్ స్కామ్ లాగా జరుగుద్ది అక్కడ. అక్కడ పంతుల్లే కొంచెం డబ్బులు తీసుకొని 2000 3000 ఎంత పడితే అంత తీసుకొని అక్కడ ఉన్న ఎగ్జిట్ డోర్ నుంచి మనుషులను అయితే పంపిస్తారు. క్యూ పెద్దదిగా ఉంటుంది కాబట్టి సో డబ్బులు ఇచ్చేసి వాళ్ళు ఎగ్జిట్ డోర్ నుంచి వచ్చేస్తారు. లోపలికి వచ్చే వాళ్ళు మన లైన్లో కలవడం వల్ల అది ఇంకా చాలా టైట్ అయితే అయిపోద్ది. అక్కడ చాలా ఇరుగ్గా అయితే ఉంటుంది, నలిగిపోతాం మనం. సో అదైతే చూసుకోవాలి. స్పర్శ దర్శనం ఒక టైం వరకే ఉంటుంది. నెక్స్ట్ నుంచి వాళ్ళు అభిషేకం జరుగుద్ది. ఆ అభిషేకం టైంకి మనం డైరెక్ట్ గా దండం పెట్టుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది. కొంతసేపు వరకు అయితే మనకి స్పర్శ దర్శనం అలో చేస్తారు. సో అది చాలా ఇంపార్టెంట్. అందుకని మనం ఎంత ఎర్లీ మార్నింగ్ 3, 4 ఆ టైంకి వచ్చేసి మనం క్యూ లైన్లో నిలబడితే మన గుడి తలుపు తీయంగానే మనల్ని అయితే అలో చేస్తారు. సో అది చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి.
बस बस
చూసారుగా ఇక్కడ ట్రెక్కింగ్ ఎంత ఇరుగ్గా ఉంది. ఇక్కడ చాలా బురద బురదగా, ఆ గుర్రాలు అవి వేసే షిట్ వాటి వల్ల ఎంత స్మెల్గా ఉంటుందంటే అంత దరిద్రంగా అయితే ఉంటుంది. ఏరియా కూడా చాలా ఇరుగ్గా అయితే ఉంటుంది. అవి మనల్ని తోసుకుంటూ అయితే ఆ గుర్రాలు అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది. సో అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మంచి షూ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. సో మనకి దర్శనం అనేది అయిపోయిన తర్వాత మనల్ని ఒక 11 గంటలకు మనం బయటకు వచ్చేసినా కూడా అక్కడక్కడ ఫోటోలు తీసుకుని ఒక గంట టైం పాస్ చేసి ఇంకా టెంట్ దగ్గరకు వచ్చేసి బ్యాగ్ తీసుకొని ఇక రిటర్న్ అయితే అయిపోవాలా సోన్ప్రయాగ్కి. సో మనము వచ్చేటప్పుడు ఎన్ని గంటలు పడింది, మనం ఉదయం 5కి అయితే స్టార్ట్ అయితే ఉదయం 6 గంటలకి మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేస్తే సాయంత్రం వచ్చే లోపల 4 అయితే అయ్యింది. సో ఇప్పుడు మాత్రం రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది, అంత కష్టం అయితే ఉండదు. ఒక 5 గంటలు సేవ్ అయితే అయిపోద్ది. మనం 11 గంటలకు స్టార్ట్ చేస్తే, 11-12 గంటలకు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4-5 కల్లా మనం సోన్ప్రయాగ్ అయితే వచ్చేస్తాము. ట్రెక్కింగ్ ఎండ్ ఆఫ్ ఏరియాకి అయితే వచ్చేస్తాము. సో వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది, నడుచుకుంటూ అలా వచ్చేస్తూ ఉండొచ్చు. అంటే దిగేటప్పుడు కదా చాలా ఎత్తు అయితే ఉండదు, సింపుల్గా అయితే రావచ్చు. ఇంకోటి వచ్చేసి హెల్త్. నేను వచ్చేటప్పుడు జిలేబీలు తినేయడం వల్ల నాకు జలుబు అయితే చేసింది. సో అలాగే ఫీవర్ కూడా వచ్చేసింది ఇక్కడ సోన్ప్రయాగ్ వచ్చే లోపల. సో అందుకని హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఏది పడితే తినకండి, ఒక ఆలు రోటీ ఇవైతే తినండి. వేరే స్వీట్స్ కానీ ఏమైనా తిన్నారనుకోండి, ఐస్ క్రీమ్లు కానీ స్వీట్స్ కానీ మీకు జలుబు చేసింది అనుకో చాలా ఇబ్బంది అయితే పడతారు. సో ఏది పడితే తినకండి, షుగర్ అవి అయితే తినకండి, ఎప్పుడు హాట్గా ఉండేవి అయితే తినండి. లైక్ న్యూడిల్స్ కానీ ఇలాంటిది అయితే తినండి, కొంచెం ఈజీగా ఉంటుంది. ఫ్రూట్స్ అయితే క్యారీ చేయండి అని నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను చాలాసార్లు, అది చాలా ఇంపార్టెంట్. సో మొత్తానికి మనం ట్రెక్కింగ్ పాయింట్ అయితే దాటి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ మనకి జీబులు అయితే ఉంటుంది, 50 రూపాయలు పర్ పర్సన్. సేమ్ వచ్చినప్పుడు ఎలాగో ఇక్కడ కూడా అలాగే జీబు 50 రూపాయలు తీసుకొని మనం మన రూమ్ దగ్గరకి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళి సో మనం బ్యాగులన్నీ అడిగితే ఓకే మీ రూమ్కి వెళ్ళండి నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను అన్నాడు. సో అన్ని బ్యాగులన్నీ సేఫ్ అయితే ఉంది. సో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
సో మీరు కూడా అలాగే ప్లాన్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి డే 6. మనం దర్శనం అయిపోయింది కాబట్టి డే 6 దర్శనం ఉదయం నైట్ అక్కడే ఉన్నాం కాబట్టి ఇది డే 6, బాగా గుర్తుపెట్టుకోండి. ఎండ్ ఆఫ్ లో నేను డే అయితే చెప్తున్నాను, ఇది డే 6. ఇప్పుడు మనం సోన్ ప్రయాగ్ అయితే వచ్చేసాము. కేదార్‌నాథ్ దర్శనం కంప్లీట్ చేసుకొని డే 6కి మనం సోన్ ప్రయాగ్ అయితే వచ్చేసాము. సీతాపూర్కి వెళ్ళి అక్కడ మనం రూమ్ తీసుకొని రేపు మార్నింగ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని మొత్తం చూసినందుకు చాలా thanks. Thanks for watching. Have a nice day.